కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలం గర్జిస్తూ పదండి పోదాం, వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం. దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు, బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నింటినీ దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పైపైకి. ఎముకలు క్రుళ్ళిన వయస్సు మల్లిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మహాప్రపంచం దరిత్రి నిండా నిండింది, పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి, భావవేగమున ప్రసరించండి, వర్షుకాభ్రముల ప్రళయఘోష వలె పెలపెల పెలపెల విరుచుకపడండి. పదండి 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 ముందుకు, కనబడలేదా మరో ప్రపంచం కనగనమండే త్రేతాగ్ని. ఎగిరి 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 పడుతున్నవి ఎనభై లక్షల మెరుపుల్, తిరిగి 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 సముద్రాల్ జలప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణరక్తకాసారం.